Hi, hello friends, welcome to our channel Uma gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూడు రిషిటు, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు డాడీ? అది కావాలా? బింగో తిన్నావు కదా ఇప్పుడే, ఇప్పుడే బింగో తిన్నావు కదా డాడీ. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning friends. Hi friends. స్కూల్కి ఎందుకు తయారు కాలే ఇంకా? చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలకైతే ఈరోజు స్కూల్లో ప్రోగ్రామ్ ఉందంట. ఇంకా మాకు ఈరోజు సాటర్డే కదా, మా పిల్లలకైతే పోపన్నం అయితే చేస్తున్నానండి. సింపుల్గా పోపన్నమే చేస్తున్నాను, లెమన్ రైస్ కాదు, పులిహోర కాదు, పోపన్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే నిమ్మకాయలు చింతపండు లేదు, అందుకే పోపన్నం అయితే చేస్తున్నాను. మా మిట్ట అయితే అన్నీ లేటే అండి. ఇగో మా రిషి అయితే తొందరగా, ఇగో మా రిషి అయితే గబగబా నా లెక్క మొహం కడుక్కొని ఏముంటుంది తింటాడు. ఇగో ఈయన మాత్రం లేటు, ప్రతిదీ లేటే. తిన్నే తినకపోయిన వాళ్ళ డాడీ లెక్క తినాల్సిన పని లేదు అన్నట్టు అట్లనే ఉంటాడు. నేను అట్లా ఉండనండి, నేను మంచిగా తినేస్తా. మా పిల్లల స్కూల్లో బోనాల పండుగ సెలబ్రేషన్ చేస్తున్నారంట. సో మా బాబుని అయితే పోతురాజు గెటప్ వేసుకొని రమ్మన్నారంట. అది నేనే వేయాలా ఎలా అని ఆలోచించి అయితే పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఎందుకంటే రెడీ చేయడానికి టైం పడుతుంది కదా. అది ఎలా రెడీ చేయాలో నాకు అర్థం కాకపోతే మా ఇంటి పక్క అబ్బాయిని అయితే అడిగిందండి, నేను వచ్చి చేస్తా అన్నాడు. సో ఆయన వచ్చేలోపు పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలని త్వర త్వరగా ఇంకా కర్రీ అయితే ఏం వండలేదు, పోపన్నం చేసేసిన. మా రిషికి పల్లీలు అంటే ఇష్టమని పల్లీలు అయితే ఎక్కువ వేసిందండి. ఇట్లా చూడండి, పొద్దున లేచిన కాంచి ఇది రెండో డ్రెస్ అండి. ఆల్రెడీ జుట్లు వేసిన, అయినా ఊడబీకుతున్నది. ఇక ఊడబీకిందని ఆయిల్ అయితే పెట్టేసిన, పోపన్నం కావాలట. ఇక మా పాపకైతే వే కాలుతుంది తల్లి, కాలుతుంది కాలుతుంది. కాలం ఎండగొట్టినట్టు కొడుతుంది కానీ మా పిల్లలు అయితే స్కూల్ నుంచి తడిసిపోతారు. ప్లస్ చెమటకాయ కూడా బాగా అయింది పిల్లలకు. మా ఇంట్లో బాగా అంతా ఓపెనింగ్ ఉండదు, అంతా క్లోజ్ లాగా ఉంటుంది. అంటే వెంటిలేషన్ అవేమి ఉండవు అన్నమాట, అన్నీ క్లోజ్ అయి ఉంటాయి. ఆమె తింటున్నావా నువ్వు? Good girl. అన్నయ్య కాలిందా రా? అయ్యో నేను ఊత్తపో. ఇద్దా రిషిరా, స్నానం చేస్తారా? ఇక మా రిషి మా పాప అయితే నాతోనే లేస్తారు. మిట్టు వాళ్ళ డాడీ లెక్క ఏది టైంకి వేసుకోడు, నిదానం. ఇక మా రిషి అయితే మొహం కట్టుకుంటాడు నా లెక్క, ఏముంటే అవి తినేస్తాడు. అది ఒక బింగో అయింది, ఒక బిస్కెట్ ప్యాకెట్ అయింది. ఇక ఇప్పుడు వక్క పొట్లం తింటుండు. అట్లుంటుంది మనతో కదా డాడీ. అయ్యో నేను ఊది పెడతా సరేనా? మాకు తెలిసిన చిన్ననైతే అడిగినాము, ఇట్లా పోతురాజు గెటప్ ఉంది వేస్తావా చిన్న అంటే వేస్తా అని చెప్పిండు. అదైతే నెక్స్ట్ ఎలా రెడీ చేసిండు మా బాబుని పోతురాజు గెటప్ ఎలా వేసిండు అనేది నెక్స్ట్ వీడియో పెడతానండి, నెక్స్ట్ వీడియో చూడండి. ఇక్కడైతే మా పిల్లలకు లంచ్ అయితే పెట్టేస్తున్నాను, పోపన్నం. మా పిల్లలు డైలీ పెట్టినా తింటారండి పోపన్నం, అలాగని డైలీ చేయను.
నేనేమో నా పిల్లలు బాగా తినాలని నేను పెడతా. పిల్లలు స్కూల్లో ఇబ్బంది పడుతున్నారట, మేడం స్నాక్స్ కొంచెం లైట్గా పెట్టండి, లైట్ ఫుడ్ పెట్టండి అని మేడం అయితే చెప్పిందండి. సో అందుకే బిస్కెట్స్ అయితే పెడుతున్నాను, ఎక్కువ బిస్కెట్సే పెడుతున్నాను. కార అటుకులు లాంటివి పెడితే ఏమవుతుందంటే, కార పెట్టింది అనుకో ఇంకా కథం కడుపు నొస్తుంది అంటారు. అటుకులు తిన్నా వాళ్ళ పల్లీలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా స్కూల్లో ఒక్కసారి అయినా 2 టైమ్స్ అయినా మోషన్ పోతారట. సో ఇబ్బంది పెట్టడం ఎందుకని బిస్కెట్స్, చెకోడీలు ఎప్పుడన్నా ఒకసారి చెకోడీలు పెడతా. ఎక్కువ ఆల్మోస్ట్ బిస్కెట్సే పెడతానండి. ఇక దోశ, ఇడ్లీలు ఇవన్నీ పెట్టిన రోజు ఖచ్చితంగా స్కూల్లో మోషన్ పోతారంట. పల్లీల పచ్చడి బాగా తింటారు చోళ్ళు వీళ్ళు. అమ్మ కూచి ఎప్పుడు అమ్మతోనే, ఎప్పుడు అమ్మతోనే ఉంటాడు అమ్మ కూచి. మళ్ళీ ట్రీట్మెంట్ ఎట్లా ఇస్తాడో తెలుసా అండి, నేను గట్టిగా బెదిరించిన అనుకో డైరెక్ట్ వస్తాడు, అమ్మ ఎందుకు కోపం వస్తుంది నీకు అని అడుగుతాడు. ట్రీట్మెంట్ అన్నట్టు అది నాకు నైస్గా. అంతేనా లంగా ఇంకపా లాలబోత్తపా. లంచ్ అయితే పెట్టేసినండి, స్నాక్స్ లంచ్. రిషి బాబు వెరీ గుడ్. నువ్వు గెటప్ ఎందుకు అంటాను చెప్పు మరి.
అందుకు అది
మీకు మేడం చెప్పలేదా గెటప్ వేయమని?
ఇవన్నీ కానీ
బోనాలు అంటే ఏం చేస్తారు తెలుసా?
సెలబ్రేషన్.
బోనాల సెలబ్రేషన్ కానీ బోనాలు అంటే ఏం చేస్తారు తెలుసా నీకు? ఏం చేస్తారు చెప్పు స్కూల్లో?
నువ్వే చెప్పు.
నువ్వు తెలుసా? నువ్వు
అమ్మకి గుండు పెట్టవు.
నీకు గెటప్ వేసేటోళ్ళు వస్తాను తీసుకొస్తానట డాడీ. ఎందుకయ్యా ఎందుకయ్యా? మేడం చెప్పిందట కదా ఏమని, మళ్ళీ వెయ్యాని ఎందుకంటాను? అన్ని గెటప్లు వేయచ్చింది కానీ ఇప్పుడు ఈ గెటప్ వేయవా? పోతురాజు గెటప్ హైలైట్ ఉంటుంది.
అండ్ కోత
పోతురాజు అంటాడు చూడు. ఇక మరి మిట్ట అయితే అన్నీ లేటే అండి, అన్నీ లేటే, నెమ్మదస్తుడు. పాలా బిస్కెటా? పాలా బిస్కెటా? బిస్కెట్ కావాలా? పాలు బిస్కెట్ లేకపోతే పోపన్నం, ఏం తింటావు? పోపన్నం తినవా? కొంచెం ఇది తిని పాలున్న బిస్కెట్ తినండి. ఇక మార్నింగ్ అయితే హడావిడి హడావిడి ఉంటుంది. ఇక మా పిల్లలు అయితే, ఇక మా రిషి అయితే నాతో పాటే ఉండి నాతో పాటే రెడీ అయితే నేనే రెడీ చేస్తా. మిట్టును కూడా నేనే రెడీ చేస్తా, కానీ లేటు లేట్ అంటే బాగా లేటు. చూడండి ఇప్పుడు డ్రెస్ వేయగానే కథం మళ్ళీ బయటికి వెళ్ళిండు ఆడుకోవడానికి. బయట ఫ్రెండ్స్ సైకిల్ తొక్కుతానట, నేను ఉరుకుతా అని పోయిండు. ఆయన వచ్చేసరికి నేను తినుడు అయిపోతుంది. ఇప్పుడు నాకు పాలు బిస్కెట్ కావాలని మళ్ళీ అంటాడు, మళ్ళీ ఆయనకు పోయాలి, మళ్ళీ ఆయన తినదాకా ఉండాలి కాదా డాడీ? అమ్మ కూచి రిషి అందరు సమానమే అండి. అందరు ఏ తల్లికైనా పిల్లలు అందరు సమానమే, కానీ వాళ్ళ స్వభావాన్ని మనం తెలుసుకోలేము కదా. అది తెలుసుకొని వాళ్ళకు అనుగుణంగా ఉండడమే నా బాధ్యత. నేనైతే అట్లనే ఫీల్ అవుతా.
ఇక మరి రిషి అయితే పాలున్న బిస్కెట్ తింటాడు. మా మిట్టు ఆడుకోవడానికి వెళ్ళిండు. బయట వాళ్ళ ఫ్రెండ్స్ సైకిల్ తొక్కుతారట, నేను సైకిల్ తొక్కుతా అమ్మా అని అయితే వెళ్ళిండు. మా మిట్టు రిషి అయితే తింటున్నాడు. కథం ఇప్పుడు టైంకి వచ్చిండు అనుకో, వాళ్ళ డాడీ డైరెక్ట్ బండి ఎక్కంటే ఎక్కేస్తాడు, ఇక తినడు. అట్లుంటుంది మిట్టుతోని. పచ్చడి పెట్టవా? అదెవరు కొనిచ్చింది?
తెచ్చుకున్నా, తెచ్చుకున్నా.
అట్లా నాతోనే బయటికి పోతానని చెప్పిన చూడండి, బయటికి వెళ్తానని చెప్పి దుకాణంలో పోయి కుర్కురే తెచ్చుకొని తింటాడు. హెల్దీ ఫుడ్ అస్సలే. కాలర్ మంచిగా అనుకో, కాలర్ మంచిగా అనుకో. అటు సైడ్, అటు సైడ్.
ఇటు ఇటు.
అబ్బో కుర్కురే ఇవ్వు మరి తమ్మునికి. అది ఇయ్యాలని తమ్ముడు బిస్కెట్ ఇచ్చిండు. చీ, కాంబినేషన్ బాగుంటుంది డాడీ, అస్సలు బాగోదు.
ఇటు అన్నీ అట్లనే అడిగాను.
నువ్వు తినకు మరి బిస్కెట్. తినబెట్టిన అన్నం కొంచెం తిని రాదండి పోపన్నం, కొంచెం పోపన్నం తినరాని. ఓ మా పాప అయితే పోయింది, మా పాపను మర్చిపోయినా నేను. మా పాప తిరగడానికి పోయింది.
డాడీ కన్నా ఉన్నారు.
ఆ డాడీ ఎక్కడున్నాడు మరి?
అవును.
గెటప్ అనే, గెటప్ అనే ఏమని. మా పాప అయితే లేవంగానే ఇల్లు తిరిగి అందరు గేట్లు తీసి ఏమేమి వండుకున్నారు, ఏం చూసినారు అని చూసేస్తుంది.
అమ్మ ఇంకా కదా ఇది కూడా.
ఏమని
బిస్కెట్ ఇంకోటి అని చెప్పినావు కదా.
ఇంకోటి అని చెప్పలే, రిషి ఒక బిస్కెట్ తింటాడు అని చెప్పిన. అంటే వీడియోలో చెప్తే నీకు ఇవ్వాలా?
ఇంత పెద్ద.
మా రిషి బాబుకు అన్నం తప్ప ఏమైనా ఇవన్నీ తిని పెడతాడు, అస్సలే అన్నం వద్దాట.
నాన్న.
ఇది తిను,
అంటే ఇది తిన్నాక మళ్ళీ అది తినాలా?
ఇది తిను. సరే, ఇది తిన్నాక అది తినాలి. తినండి.
అమ్మ ఇది బాగా.
ఎన్ని ఏం చేస్తావు?
అమ్మ. బిస్కెట్ తిన్నాక మళ్ళీ అన్నం తింటాం.
బిస్కెట్ తిన్నాక మళ్ళీ అన్నీ లేటు చెప్పినా కదా, లేటు అన్నీ లేటే.
అమ్మ.
చీ వద్దు
నేను.
అమ్మ, 8:30 అవుతుంది, తొందరగా కానివ్వండి డాడీ.
అయితే నేనే అవుతుందా? అయితే మా వాణి ఇప్పుడే వచ్చేస్తుంది.
కొంచెం పెట్టవా? రిషి నేనైతే ఆల్రెడీ పాలు తాగినాను.
ముట్టుని కొడుకు డాడీ.
నేను తినబెట్టాల్సి పోయింది, నా కొడుకు తినబెడతాను. బంగారు కొండలు.
ముట్టుని కొడుకు డాడీ. నాకు ఇప్పుడు అయిపోయింది.
తినండి తినండి, కొంచెం కొంచెం.
ఓకే.
చెల్లమ్మ మా పాప ఆల్రెడీ తినేసిందండి.
పోయి డాడీ గారు కూర్చొని అన్నీ ఏమేమో పెడతాను.
ఏమేమో చేస్తాంది.
అమ్మ నువ్వు కూడా పోలమ్మ.
ఓ స్కూలు నువ్వు బొట్టు పెట్టుకోలే. పెడతా, పోయేటప్పుడు పెడతా.
ఈ ఐట పెట్టుకున్నా.
ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అంటే దేవుని మొక్కుతానం అంటే ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలి.
బట్టు.
ఈరోజు అంజన్న డాడీ ఇంకా దీపం పెట్టలే, ఆ బొట్టు పెట్టినా సరే.
పెట్టు. ఏ బొట్టమ్మా?
అబ్బా బాబా బాబా, నీకు బబ్బలంటే ఇష్టం కదా, నువ్వే తినేసి, అన్నయ్యకి లేకుంటే. Wow, very good. అరే ఎగ్ ఉంది కదా డాడీ, ఎగ్.
ఏం కాదు.
పోపన్నం లద్దు. మరి నువ్వు పాలు తాగవా ఇక?
తాగుతా.
మరి ఎట్లా, కడుపు టైట్ అవుతుంది, వద్దు. ఏం కావాలి నాన్న, ఏం కొనివ్వాలి?
అది జీబున్ను బైక్ కొని.
జీబున్ను బైక్ కొనియాలా? అవునా, ఎంత అయితే వాటికి పైసలు?
50,000.
50,000 అవుతాయా? 50,000కు జీబున్ను బైక్ రెండు వస్తాయా? సరే నాన్న, నీకేది ఇష్టం మరి?
బైకును జీప్.
రెండు ఇష్టమేనా? అవునా, సరే నాన్న.
అవి ఇంటికాడ పెడితే ఇంకా అమ్మ, నాకు ఇష్టమని చెప్పాలా? ఏంటంటే మహేంద్ర తారును అట్లనే మహేంద్ర బైక్, అవి రెండు అంటే నాకు మస్తు ఇష్టం.
అవా? ఎందుకు?
నాకు ఫేవరెట్ అయిన కార్ ఏంటంటే మహేంద్ర థార్ రాక్స్.
ఎందుకు వద్దు? మరి నీకేం కావాలి చెప్పు, ఏడవద్దు.
బైక్ నీకు.
అన్నయ్య కూడా జీబున్న బైకే, ఓకేనా?
అవి లేకపోతే నేను వేరే కొనుక్కుంటా.
గంతే.
ఇంకా అలా జీబుని బైక్ రెండు ఉంటే నువ్వు కొనుక్కుంటావు కదా, అప్పుడు నేనేం కొనుక్కోవాలి? కాబట్టి నువ్వు మహేంద్ర జీబున్న మహేంద్ర బైక్ కొంటా, అయిపోయా. మన ఇద్దరం కొంటాం అన్ని బైక్స్ దొన్ను అన్ని కొనాలి. ఓకే. జీపులు కూడా అన్ని కొనాలి.
ఎడిపోతుందట డాడీ? ప్రియా తూరికి పోతే మనకేంది? ప్రియా తూరికి పోతే మనకేంది చెప్పు. ఏమైంది, పోడేనా?
ఆయన దగ్గర పెడతానా డబ్బాల దగ్గర.
ఎందుకు? ఫస్ట్ నువ్వు ఆడ బ్రష్ అయిపో బయట.
నేను ఇంట్లోనే.
బయట నాటే నా కొడుకున్న తెలివి ఉందా నీకు?
మీ ఇల్లు అయితే ఏంది?
ఉంచుతావా?
ఉంచుతా, ఉంచుకొనే పోతా మీ ఇల్లు. నీకేం తేవాలా రిషి? ఆ? ఏం తేవాలా చెప్పు.
బిస్కెట్లు.
ఆ, ఎందుకు తెస్తావు?
మరి నువ్వు ప్రియను ఇట్లా అంటే కొనియదట కాదు.
కాదు, నువ్వేమన్నావు? నా మీద కంప్లైంట్ ఇయ్యలేవా? ఇగో నా పండ్లు పుచ్చిపోయినాయి అన్నావు. ఎందుకు అంటే నువ్వే డైరీ మిల్క్ కొనిచ్చినావు నువ్వు అన్నావు నన్ను.
అయితే నా పళ్ళు మంచిగా ఉన్నాయి.
ఆ, నువ్వు అన్నావు, నేను కొని.